Hi friends, welcome to Vani home style foods. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు 5 నిమిషాల్లో సింపుల్గా ఎగ్ మ్యాగీ ఎలా తయారు చేసుకోవాలో వీడియో చేశాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే బెల్ గంట ఉంటుంది, నొక్కండి. మీరు బెల్ గంట నొక్కినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగ్ మ్యాగీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక గ్యాస్ పై ఒక చిన్న గంజి పెట్టుకొని గంజిలో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ ఒక 10 నిమిషాలు వేడి కానివ్వాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు అందులోనే 2 మ్యాగీ ప్యాకెట్లు తీసుకొని 2 మ్యాగీలు వేసుకోవాలి. ఈ మ్యాగీలను ఒక 5 నుండి 6 నిమిషాల వరకు ఆ వాటర్లో ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఈ మరుగుతున్న నీళ్ళలోనే మ్యాగీని ఒక 5-6 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా మ్యాగీ మంచిగా ఉడికే వరకు ఒక 5 నిమిషాలు ఉడికించుకొని ఇప్పుడు గంటతో ఇలా తీసి చూస్తే ఉడికిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఉడికినాక ఇలా ఉడికిన వెంటనే దీన్ని ఒక హోల్స్ ఉన్న స్టీల్ జల్లెడలోకి తీసుకోవాలి. ఇప్పుడు నాకు ఉడికిపోయింది. దీన్ని ఒకసారి నేను ఒక స్టీల్ జల్లెడలోకి తీసుకుంటున్నాను. కింద ఒక గిన్నె పెట్టాను, ఎందుకంటే వాటర్ అందులోకి పోతాయని. ఇప్పుడు స్టీల్ జల్లెడలోకి తీసుకొని ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే గ్యాస్ పై మళ్ళీ ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. ఇది చల్లారేంత వరకు గ్యాస్ పై ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. కడాయి కాస్త వేడయ్యేలోపు ఇప్పుడు ఈ జల్లెడను ఒకసారి ఇలా ఇలా అనుకోవాలి. అందులో ఏమన్నా వాటర్ ఉంటే వెళ్ళిపోతాయి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని ఈ కడాయి వేడైంది. అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక నేను ఒక 2 పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి మంచిగా వేంపుకోవాలి. ఇవి రెండు వేగాక నేను ఒక చిన్న క్యారెట్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉంటే క్యాప్సికమ్ కానీ పచ్చి బఠానీ కానీ వేసుకోవచ్చు. నాకు అందుబాటులో లేవు కాబట్టి వేయలేదు. ఈ క్యారెట్ కానీ పచ్చిమిర్చి కానీ ఉల్లిగడ్డలు కానీ అన్నీ ఇలా మగ్గేలా ఉన్న మంచిగా మగ్గే వరకు మంచిగా వేంపుకోవాలి. ఈ మూడు మంచిగా వేగే వరకు వేయించుకొని ఇందులోకి నేను 2 మ్యాగీ ప్యాకెట్లు తీసుకున్నా కాబట్టి 2 ఎగ్గులు తీసుకున్నాను. ఇవన్నీ మగ్గాక ఇప్పుడు తీసుకున్న 2 కోడిగుడ్లను ఇలా కొట్టి పోసుకోవాలి. ఈ 2 ఎగ్గులను ఇలా అందులో కొట్టి పోసుకొని గంటెతో ఒకసారి మొత్తము కలుపుకోవాలి. ఒక్క మ్యాగీ ప్యాకెట్కి ఒక్క ఎగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను 2 ప్యాకెట్లకు 2 ఎగ్గులు వేసుకున్నాను. గ్యాస్ కాస్త సిమ్ములో పెట్టుకొని మాడిపోకుండా ఇలా 2 ఎగ్గులు వేసుకున్నాక మొత్తము ఇలా కలుపుకోవాలి. ఈ ఎగ్ మ్యాగీ చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ ఎగ్గులను ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ స్పూన్ వరకు మిర్చి పౌడర్ తీసుకుంటున్నాను. మిర్చి పౌడర్ ఇష్టపడని వారు కొంచెం తక్కువగా తీసుకోండి. కొంచెం స్పైసీగా ఉండాలంటే ఒక హాఫ్ స్పూన్ వరకు మిర్చి పౌడర్ తీసుకోవాలి. ఈ హాఫ్ స్పూన్ మిర్చి పౌడర్ వేసుకొని మొత్తము కలుపుకోవాలి.
ఉంటే ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు ఈ టైంలో, కానీ నా దగ్గర చాట్ మసాలా లేదు కాబట్టి నేను వేసుకోలేదు. ఈ మిర్చి పౌడర్ మొత్తం కలుపుకున్నాక ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ పావు స్పూన్ అయితే సరిపోతుంది, ఎందుకంటే మనకు మసాలాలో కూడా సాల్ట్ కలిపి వస్తుంది. ఈ ఎగ్గులకు ఈ పచ్చిమిర్చి క్యారెట్కు సరిపడేదందుకే ఈ పావు స్పూన్ సాల్ట్. ఈ సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకున్నాక ఇలా ఎగ్గు ఇలా అవుతుంది. ఇందులో 2 మ్యాగీ ప్యాకెట్లలో 2 మసాలా ప్యాకెట్లు వచ్చాయి కదా, ఆ మసాలా ప్యాకెట్లు కట్ చేసి నేను మొత్తం 2 మసాలా ప్యాకెట్లు ఇలా వేసుకుంటున్నాను. ఈ చాట్ మసాలా లేకుండా ఈ 2 మసాలా ప్యాకెట్లు సరిపోతాయండి. ఇప్పుడు ఈ 2 మసాలా ప్యాకెట్లు కట్ చేసి ఇలా వేసుకున్నాక మళ్ళీ ఒకసారి ఇలా గంటతో మొత్తం కలుపుకోవాలి. ఈ ఎగ్ కానీ ఇవన్నీ మొత్తం కలిసిపోయేలాగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని ఇందులోనే మనం పక్కకు పెట్టుకున్న మ్యాగీని వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం మ్యాగీని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మొత్తం మ్యాగీని వేసుకొని అంతా కలిసేలాగున ఇలా అడుగు భాగం వరకు కలిసేలాగున కలుపుకోవాలి. ఈ మ్యాగీ ఎగ్ మ్యాగీ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఇష్టంగా తింటారు. మనం బయటికి వెళ్తే మాత్రం బాగా ఎక్కువ రేట్ పెట్టవలసి వస్తుంది. 120, 140కి ప్లేట్ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఒక 20 రూపీస్లో ఇంట్లో చేసుకోవచ్చు చాలా ఈజీగా. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బ్యాచిలర్స్ కానీ పిల్లలు కానీ ఈజీగా చేసుకునే విధంగా చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉంది మ్యాగీ, మీకు ఏమనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం అన్నీ కలిసేలా కలుపుకొని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ ఎగ్ మ్యాగీ మీకు ఎలా అనిపించిందో ఫ్రెండ్స్ మీరు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే బెల్ గంట ఉంటుంది, నొక్కండి ఫ్రెండ్స్. ఈ ఎగ్ మ్యాగీ విధానం మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఇంతకుముందు ఎలాగ చేసుకున్నారో, ఏ విధంగా చేశారో, ఇలాగే చేశారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు ఓపికతో ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you friends. Bye friends.